Hi friends, welcome to Chinni New Fresh Cooking. ఈరోజు మన ఛానల్లో అయితే గుమగుమలాడే గోంగూర పులావ్ అయితే తయారు చేసుకోబోతున్నాం. చాలా సింపుల్ వేలో చేసుకునే విధంగా ఎలానో ఈ ప్రాసెస్ అయితే నేను ఇప్పుడు చూపించబోతున్నాను. మన వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్గా రెసిపీస్ వస్తూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా దీనికి ఏమేమి కావాలనేది ప్రాసెస్ చూద్దాం. ఉల్లిపాయలు ఒక 2 అయితే తీసుకోవాలి, మీడియం సైజులో ఉన్నవి. అలానే టమాటాలు కూడా ఇక్కడ 3 అయితే తీసుకోవాలి, అవి కూడా మీడియం సైజులో ఉన్నవి. పచ్చిమిర్చి అయితే 4 తీసుకోవాలి, ఘాటున్నవి. ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ముందుగా దీంట్లోకి నెయ్యి అయితే ఒక స్పూన్ అయితే తీసుకోవాలి. నెయ్యి తీసుకోవటం వల్ల చాలా కమ్మగా చాలా టేస్టీగా బాగుంటుంది. దీంతో పాటు 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసేసుకొని, బిర్యానీ ఆకు ఒక 2 అయితే ఇలా తుంపుకొని వేసుకొని, లవంగాలు ఒక 3, దాల్చిన చెక్క చిన్న ముక్క, యాలకులు ఒక 3, జాపత్రి చిన్న ముక్క, ఇందాక కట్ చేసుకున్న 3 ఉల్లిపాయ ముక్కలు ఇలాగా వేసేసుకొని, అర స్పూను దీంట్లో ఉప్పు కూడా వేసేసుకొని ఈ ఉల్లిపాయల్ని బాగా వేయించుకొని తీసుకోవాలి. ఉల్లిపాయలు ఇలాగా వేగిన తర్వాత ఇక్కడ జీడిపప్పు కూడా ఒక 10 నుంచి 13 వరకు వేసేసుకొని ఇలా వేయించుకుంటూ పచ్చిమిర్చిని కూడా ఇలా వేసేసుకొని ఇలా అన్నీ కూడా వేగుతున్నప్పుడే దీంట్లోకి కరివేపాకు కూడా ఒక 2 రెబ్బలు అయితే వేసేసుకొని టమాటాలు కూడా ఇలాగ వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా వేగిన తర్వాత టమాటాలు కూడా ఇప్పుడు దీంట్లోకి ఎర్ర గోంగూర వేసుకోవాలి. ఇది కూడా ఒక 70 గ్రాములు అయితే మనం తీసుకుంటున్నాం మనం చేసుకునే దానికి. ఇలా మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కూడా కలుపుకుంటూ ఇక్కడ మళ్ళీ 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఈ గోంగూర కూడా బాగా పుల్లగా ఉన్నది చూసి తీసుకోవాలి. ఫైనల్గా ఇలాగ కొత్తిమీర గుప్పెడైతే వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఆకు కొంచెం ఆకులాగా కనపడేంత వరకు మగ్గించుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి డైరెక్ట్గా బాస్మతి రైస్ అయితే వేసేసుకోవాలి. వీటిని కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి తీసుకోవాలి. ఈ రైస్లోకి ఇలా బాగా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలోకి దీన్ని మొత్తాన్ని తీసేసుకోవాలి. ఇలా వెడల్పుగా పెద్దగా ఉన్న గిన్నె అయితేనే ఇలా బాస్మతి రైస్ కూడా బారు బారుగా పెద్ద పెద్దగా వస్తుంది. రైస్ అనేది ఉడికిన తర్వాత రైస్ అనేది మనం 3 గ్లాసులు తీసుకుంటే 4 గ్లాసులున్నర వాటర్ పోసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అంటే బాస్మతి రైస్ ఒక గ్లాస్కి ఒక గ్లాసున్నర వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అది కూడా బాస్మతి రైస్ పాతవయ్యి ఉండాలన్నమాట. అంటే పాత రైస్ అనేది ఉంటుంది, సూపర్ మార్కెట్లో లూజ్ దొరుకుతుంది అనమాట. ఆ లూజ్ తెచ్చుకుంటే కరెక్ట్గా మనకి ఇక్కడ బ్రౌనిష్ కలర్లో ఉంటాయి అవి కూడా. అవి అయితేనే మనకి ఇప్పుడు చెప్పుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిలోకి తగ్గట్టు ఉప్పు వేసుకొని ఫైనల్గా ఒక అర స్పూన్ నిమ్మరసం పిండుకుంటే రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది అనమాట. మూత పెట్టుకొని మీడియంలో పెట్టుకొని గ్యాస్ అనేది స్లోగా ఇలా ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కూడా చూసుకుంటూ. ఫైనల్గా ఇంకా తడంతా అయిపోయింది. ఇంకా ఒక నిమిషం తర్వాత బంద్ చేసుకుందాం అనుకున్నప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పైన ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే చాలా కమ్మగా ఉండే ఇలాగా గోంగూర పులావ్ అనేది రెడీ అయిపోతుంది. ఈ పులావ్ అనేది దేంట్లోకి బాగుంటుంది అంటే అది కూడా పెరుగు పచ్చడిలోకి అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. అది కూడా మన ఛానల్లోనే ఉంది. ఆ వీడియో కూడా నిన్నే అప్లోడ్ చేశాను. వెరీ సింపుల్గా మీరు తయారు చేసుకోండి. ఈ సండే ఇలా తయారు చేసుకొని గోంగూర పులావ్ అలా పెరుగు పచ్చడి చేసుకోండి, చాలా కమ్మగా తినేస్తారు.